కొంతమంది అంటా ఉంటారు, ఈ సంఘం కోసం ఎంత ప్రయాసపడ్డాను. నువ్వే ప్రయాసపడింది ఏంటి? నువ్వేం ప్రయాసపడలా, నేనేమి ప్రయాసపడలా. సంఘము నిర్మాణానికి, సంఘానికి పునాది క్రీస్తు. ఆయన పేరు చెప్తే మీరు అందరూ వచ్చారు. ఆయన పేరు మీరు విని, ఆయన మీ కొరకు చేసిన త్యాగాన్ని విని, ఆయన ఎవరు అనే సత్యాన్ని విని, ఆయన ఏమై ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని విని, ఆయన నమ్మితే నీకు వచ్చేటువంటి ప్రయోజనాన్ని విని, ఆ క్రీస్తుని బట్టి మీరు అందరు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. It is not the greatness of pastor. ఇది పాస్టర్ గారి యొక్క గొప్పతనము, పాస్టర్ గారి యొక్క శక్తి సామర్థ్యాలు, లేకపోతే సంఘంలో కొందరి పెద్దల యొక్క, కొందరి పూర్వకాలం నుంచి ఉన్న వారి యొక్క గొప్పతనము, విశిష్టత, విశేషాలు ఇవి కూడాను కాదు. మనుషులను బట్టి సంఘాలు నిర్మితము కావు. మనుషులను బట్టి సంఘాలు నిర్మితం కాదు. కొన్ని చోట్ల కొన్ని కొన్ని సంఘాల్లో ఈ సంఘానికి పునాదులు మేమే. అయ్య బాబాయ్, మరి క్రీస్తు ఎవరు? పచ్చగడ్డ, ఎండుగడ్డ? సంఘానికి పునాది మీరైతే మరి క్రీస్తు ఎవరు? గాడిదల్ని కాసేవాడా? Don't speak such kind of things. ఎవ్వరు కూడా అటువంటి పదజాలాన్ని మనం ఉపయోగించకూడదు. క్రీస్తు లేకోకుండా సంఘం ఎక్కడి నుంచి వచ్చింది? అది సమృద్ధి జీవం సంఘమైన, మరొక సంఘమైన, మరొక సంఘమైన, ఏ సంఘమైనా సరే అది క్రీస్తును బట్టి ఉన్న సంఘమే. దేన్ని బట్టి ఉన్న సంఘం? క్రీస్తుని బట్టి ఉన్న సంఘమే. క్రీస్తు లేకుండా సంఘము లేదు, సంఘము యొక్క ఉనికి లేదు, లేదు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1:19 చెప్పిన సత్యం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం ఏం చెప్పిందో చదవండి మిత్రులరా. మరియు ఆయన మీ మనోనేత్రములు వెలిగించబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధుల్లో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యము ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభు అయిన యేసు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును, ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహించున.